కడుపుబ్బా నవ్వించే కామెడీ యాక్ట్రెస్ కల్పనారాయ్ కన్నీళ్లతో కన్నుమూయడం విషాదకరం. ఆమె వాయిస్ ప్రత్యేకం, ఆమె నటన విభిన్నం. వెండి తెర మీద కల్పనారాయ్ కనిపించగానే నవ్వుకోవడం మొదలు పెడతాం. ఎందరికో సాయం చేశారు. చివరి క్షణాల్లో సొంతూరు కాకినాడ వెళ్తే ఆమెను చూసి బంధువులు మొహం తిప్పుకున్నారు. కల్పనారాయ్ రోడ్డున పడింది. 10 ఏళ్ల వయసులోనే కాకినాడలోని యంగ్ మెన్స్ హ్యాపీ క్లబ్లో నెలకు 10 రూపాయల జీతం మీద పనిచేశారు. అక్కడే ఆమె పేరు కల్పనగా మార్చారట. నాటకాలకు ఆదరణ తగ్గడం, ఆర్థిక అవసరాలు ఆమెను సినిమా రంగం వైపు తీసుకువెళ్ళింది. మిమిక్రీలో ప్రావీణ్యం.
ఆమె సినిమాలలో హాస్యనటిగా అందరినీ కడుపుబ్బా నవ్వించింది. తన మరణంతో అందరినీ ఏడిపించింది. విషాదకరమైన పరిస్థితుల్లో మరణించిన ఆమెను తలుచుకుంటే ఇప్పటికీ కన్నులు కన్నీరు కార్చక మానవు. ఆమె హాస్యనటి కల్పనారాయ్. కల్పనారాయ్ అసలు పేరు సత్యవతి. 1950 సంవత్సరంలో కాకినాడలో జన్మించింది. నటనపై ఆసక్తితో సినీ రంగంలోకి అడుగుపెట్టింది. నీడలేని ఆడది సినిమాతో వెండితెరకు పరిచయమైంది. కమెడియన్గా, క్యారెక్టర్ ఆర్టిస్టుగా వందలాది చిత్రాల్లో నటించింది. సినిమాల్లో నవ్వించడం, సెట్లో అందరికీ కడుపు నిండా అన్నం పెట్టేది. కష్టాల్లో ఉన్నవారికి తన వంతు సాయం చేసేది. కానీ ఆ మంచితనమే ఆమెకు శాపంగా మారింది.
45 ఏళ్ల నట జీవితం, 400కు పైగా చిత్రాలు. కల్పనారాయ్ నాటకాల్లో నటిస్తున్న రోజుల్లోనే మోహన్ రావు అనే వ్యక్తిని పెళ్లి చేసుకుంది. వారికి ఒక కూతురు. ఆర్థిక పరిస్థితుల దృష్ట్యా కూతుర్ని నటి చేయాలనుకుంది. కానీ కొన్ని చేదు అనుభవాలతో కూతురు ఆ ప్రయత్నాన్ని విరమించుకుంది. అలా తప్పనిసరిగా తనే నటయింది కల్పనారాయ్. అలా కల్పనారాయ్ నటించిన మొదటి సినిమా నీడలేని ఆడది. ఆ సినిమాలో నటించినప్పుడు అదే పేరుతో ఇద్దరు ముగ్గురు ఉండడంతో కల్పన పేరుకు రాయ్ జోడించారట. అయితే మొదటగా విడుదలైన చిత్రం ఓ సీత కథ. కూతుర్ని నటిగా చేయలేకపోయిన కల్పనారాయ్ మనవరాల్ని నటిగా చేయాలనుకున్నారు. కొన్ని సినిమాల్లో కూడా మనవరాలు పరిమళ నటించారని సమాచారం. మనవరాలికి మంచి గుర్తింపు వస్తున్న సమయంలో మనవరాలు ఒకరిని ప్రేమించి ప్రేమించిన వాడితో వెళ్ళిపోయింది. ఆ సంఘటనతో కల్పనారాయ్ బాగా కుంగిపోయారు. అందరూ మోసం చేశారు. ఒంటరితనం, షుగర్ వ్యాధి ఆమెను వెంటాడాయి. అయినా చివరి వరకు పోరాడుతూనే ఉంది, నటిస్తూనే ఉంది. ఆ పోరాటంలో కల్పనారాయ్ ఓడిపోయారు. ఫిబ్రవరి 8, 2008లో ఇక సెలవని, తనకిక పోరాడే శక్తి లేదని, ఓటమితో విషాదంతో వెళ్ళిపోతున్నానని చెప్పి కన్నుమూశారు కల్పనారాయ్. కల్పనారాయ్ మరణించినప్పుడు ఆమె అంత్యక్రియలకు కూడా డబ్బు లేని దుస్థితి, దుర్భర వేదన, అంతులేని విషాదం. ఆమె చివరి క్షణాలు ఎందరికో గుణపాఠం. నవ్వులు పంచిన నటి మరణం కన్నీళ్లను, విషాదాన్ని కూడా పంచిపెట్టింది. సోగ్గాడు చిత్రంలో మంచం మీద పడుకొని ఎక్స్ప్రెషన్స్తో నటించిన సన్నివేశం ఎవరూ మర్చిపోలేరు. అలాంటి నటి చివరి క్షణాలు విషాదం.
స్నేహితులు, బంధువులు, ఆత్మీయులు, నా అనుకున్న వాళ్ళు, చివరికి కన్నబిడ్డ, మనవరాలు, ఇలా అందరూ ఆమె విషాదానికి కారణమయ్యారు. అందుకే ఇది చిత్రసీమ. ఎప్పుడు ఎక్కడ ఏ పాత్ర రోడ్డున పడుతుందో, ఏ పాత్ర అర్ధాంతరంగా ముగిసిపోతుందో ఎవరికీ తెలియదు. తస్మాత్ జాగ్రత్త అంటూ కళామ తల్లి హెచ్చరిస్తూనే ఉంటుంది. ఈ వీడియో మీద మీ స్పందన తెలియజేయండి. కల్పనారాయ్కి సంబంధించిన విశేషాలను తెలిస్తే కామెంట్ బాక్స్లో చెప్పండి. Stay tune Manrobo.